చిత్రవధకి స్వాగతం మిత్రులారా. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే Falsecase నుండి తప్పించుకోవడం ఎలా. అయితే ఇంతకుముందు జరిగిన ఎపిసోడ్లో ఇంతకుముందు మనం ఏం మాట్లాడుకున్నాం అంటే, ఒక భార్య, ఒక భారతీయ స్త్రీ తన భర్త మీద ఏ ఏ కేసులు పెట్టొచ్చు, ఏ ఏ అవకాశాలు ఉన్నాయి, అన్నీ ఏమేమి అవకాశాలు ఉన్నాయి మాట్లాడుకున్నాం మనం. ఇప్పుడు మోస్ట్ కామన్, బాగా కామన్గా అసలు బై డిఫాల్ట్ పెట్టేసే కేసు ఒకటి ఉంది, మనల్ని బాగా భయపెట్టేది. ఇప్పుడు పోలీస్ ఇన్వాల్వ్మెంట్ లేదు, డైరెక్ట్గా కోర్టులోనే తేల్చుకో. ఇప్పుడు మెయింటెనెన్స్ కేసు ఉంది, అది డైరెక్ట్గా కోర్టులో తేల్చుకునే మ్యాటర్ అది. So there is no involvement of police. అక్కడక్కడ పోలీస్ అనేవాళ్ళు ఇన్వాల్వ్మెంట్ లేదు. ఇన్వాల్వ్మెంట్ లేనప్పుడు పెద్ద టెన్షన్ పడేది ఏం లేదు. నువ్వు కోర్టుకు వెళ్తావు, పోరాడతావు, ఏదో ఒకటి జరుగుతుంది, అవుట్పుట్ వస్తుంది కొన్ని సంవత్సరాల తర్వాత. కానీ ఎప్పుడైతే ఈ క్రిమినల్ అఫెన్సెస్ అనే అప్పుడు డొమెస్టిక్ వైలెన్స్, వరకట్న నిషేధ చట్టం 498A అని ఒకటి ఉంటుంది. ఓకే, దాని గురించి తెలుసుకునే ముందు, అసలు ఎలా తప్పించుకోవచ్చో తెలుసుకునే ముందు మీకు ముఖ్యంగా తెలియాల్సిన ఫండమెంటల్ ఒకటి ఉంది. ఏంటది? ఈ మధ్యన bns అంటున్నారు. ఇంతకుముందు ipc అనేవాళ్ళం, bns అంటున్నారు. అసలు bns ఏంటి అంటే, మన కేంద్ర ప్రభుత్వం ఒక కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న ఎక్సర్సైజ్ ఇది. కూర్చోబెట్టి కొన్ని చట్టాలు కొన్ని కఠినతరం చేశారు, కొన్నిటిని మర్జ్ చేశారు, అంటే కలిపేశారు. 2-3 ఆటలు కలిపి ఒకదాని కింద చేశారు. వాటిని సబ్ సెక్షన్స్ కింద తీశారు అనమాట. వేరే వేరే సెక్షన్స్లో ఇప్పుడు ఒకే నేరానికి మల్టిపుల్ సెక్షన్స్ ఉన్నాయనుకోండి, అలాంటి వాటిని ఒకటే చేసి తగ్గించారు. ipcలో దాదాపు 511 పైగా సెక్షన్స్ ఉంటే దాన్ని 358 360 చేశారనమాట bnsలో. bns అంటే భారతీయ న్యాయ సంహిత. ఇంతకుముందు 498A అని ఉండేది. దాని అర్థం ఏంటంటే వరకట్న నిషేధ చట్టం 498A IPCలో ఉండేది. దాన్ని ఇప్పుడు BNSతో రీప్లేస్ చేశారు కాబట్టి BNSలో దాని ఈక్వలెంట్, దానికి సమానంగా సరిపోయే చట్టం ఏంటంటే bns 85 and 86. Okay సరే, ఈ 498A ఎప్పుడు వచ్చింది? 1983లో, 1983 సంవత్సరంలో. అప్పటి పరిస్థితులకు అనుగుణంగా అప్పుడు నిజంగానే ఘోరంగా ఉన్నాయండి, భయంకరంగా ఘోరాతి ఘోరంగా ఉండేవి. మీరు చాలా వినుంటారు వరకట్న చావులని చెప్పి ఆక్రందనలు దారుణంగా ఉండేవి. ఎందుకంటే ఆడవాళ్ళకి అప్పుడు ఆర్థిక స్వాతంత్రం లేదు, నిల్. ఖచ్చితంగా మగవాళ్ళ మీద ఆధారపడాల్సిందే. దాన్ని ఆధారంగా చేసుకుని అత్తగారింట్లో కిరోసిన్ వేసి చంపేసిన ఎన్నో ఉన్నాయి, ఒకటి రెండు కాదు, కొన్ని కొన్ని వేల ఉదంతాలు ఉన్నాయి. బహుశా అవన్నీ ఇప్పుడు తిరిగి తగులుకున్నట్టు నాకు అనిపిస్తుంది, అవే తిరిగి తగులుకుంటున్నాయని. ఎనీవేస్, మళ్ళీ మనం మ్యాటర్కి వద్దాం. సరే, 498A అనేది అప్పుడు వచ్చింది. దాన్ని ఇప్పుడు bns 85 86 చేశారు. 85 అంటే ఏంటంటే cruelty by husband or relative, భర్త వల్ల కానీ భర్త బంధువుల వల్ల కానీ క్రుయాలిటీ ఎదుర్కొన్నట్టయితే కనుక ఒక మహిళా రైట్స్ని కాపాడుతూ పెట్టిన చట్టం ఇది. సెక్షన్ 86 అనేది క్రుయాలిటీ డిఫైన్ చేస్తుంది. అంటే క్రుయాలిటీ అంటే సింపుల్గా ఇప్పుడు నాకు దాన్ని ఏంటంటారు, మహేష్ బాబు సినిమాకి ఫస్ట్ షోకి తీసుకెళ్తానని చెప్పి నేను సెకండ్ షోకి తీసుకెళ్ళాడు, అది క్రుయాలిటీ కాదు అది. ఓకే, అందుకనే ఇలాంటివి కూడా కేసులు వేసేస్తారని చెప్పి వాళ్ళు దాన్ని డిఫైన్ చేశారు ఆ సెక్షన్లో అనమాట. సరే, మనం ఇది ఐపీసీనా bns? ఇప్పుడు మనం కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాం అనుకోండి, హాల్లో ఏం టైల్స్ వేయాలి, కిచెన్లో ఏం వేయాలి, లేక బెడ్రూమ్లో ఏం వేయాలి, వాటి ప్యాటర్న్ ఏంటి, అక్కడ డిజైన్ ఎలా ఉండాలి, కలర్ ఎలా ఉండాలి, ఇవన్నీ ఆలోచించుకుంటాం. కొంతసేపు కూర్చొని మాట్లాడుకుంటారు, భార్యాభర్తలు, తల్లిదండ్రులు, పిల్లలు కూర్చొని మాట్లాడుకుని దాన్ని డిఫైన్ చేసి డిజైన్ చేసి అప్పుడు డబ్బులు పెట్టుకుంటారు. అదే పళ్ళు ఓడగొట్టుకోవాలనుకోండి, ఎందుకు డిజైన్లు మళ్ళీ పెద్ద పెద్దగా డిజైన్లు కలర్స్ ఎందుకు మనకి? దానికి పాలర అయితే ఏంటి, నాపర అయితే ఏంటి, పళ్ళు ఓడగొట్టుకోనాక ఏరైనా ఒకటే కదా. కాబట్టి మన వరకు మనకి అది ipc అయితే ఏముంది, bns అయితే ఏముంది, చట్టం అలాగే ఉంది. దాంట్లో వెసులుబాట్లు కఠినతరం ఏమీ లేవు, ఆ ప్రాసెస్ సేమ్ ఉంది. ఓకే, ఇప్పుడు మనం మళ్ళీ మెయిన్ టాపిక్ వద్దాం. సరే, నేను మాట ఇచ్చినట్టుగా Falsecase నుంచి తప్పించుకోవడం ఎలా? సింపుల్ షార్ట్ కట్ ఉందండి, ఎస్పెషల్లీ ఫ్యామిలీ కేసు. ఇది 498A కానీ ఈ వరకట్న వేధింపుల నుంచి తప్పించుకోవడానికి ఉన్న ఒకే ఒక్క షార్టెస్ట్ వే. చాలా మార్గాలు ఉన్నాయి, బట్ ఈజీ పద్ధతి నేను చెప్తా. ఒకటి, పెళ్లి చేసుకోవడం మానేయండి. అదొక్కటే అత్యంత సులభమైన వే అని నేను సరదాగా అంటున్నాను. బట్ యా, ఒకవేళ మీకు ఆ కేసెస్ ఉండకూడదు అంటే ఈజియెస్ట్ పాత్ ఇది. లేదు కొంచెం సీరియస్గా మాట్లాడుకుందాం. ఓకే, అంటే నేను ఖచ్చితంగా ఏదో అయింది, పెళ్లి చేసుకున్నాం, మొత్తానికి కేసు స్టార్ట్ అయిపోయింది. అంటే కేసు స్టార్ట్ అవడం అంటే ఏంటి, గొడవలు మొదలైనవి. అలా ఎలా మొదలవుతాయి, ఎందుకు మొదలవుతాయి, అసలు వాళ్ళకి ఆ ఆలోచన ఎందుకు వస్తుంది అన్నీ మనం మాట్లాడుకుందాం. కానీ కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే టార్గెట్ ఎప్పుడు మిడిల్ క్లాసేనండి. మీరు గమనించండి, వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అయినా, వాడు ఒక ప్రెస్లో పనిచేస్తున్నా, వాడు ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉన్నా, ఎదుగు బొదుగు లేకుండా అలా ఎక్కడో చిన్న చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉన్నా, ఎక్కడ ఏమున్నా సరే ఈ సెక్షన్స్ అన్నిటికీ టార్గెట్ ఎప్పుడు 498A. కారణం ఏంటి? హై క్లాస్ వాడు అనుకోండి, ఇప్పుడు బాగా డబ్బులున్న వాళ్ళు అనుకోండి, అమ్మాయి కానీ అబ్బాయి వాళ్ళు కానీ ఎవడు నలుగురు నోళ్ళలో పడాలని చెప్పి కానీ లేకపోతే అన్నెసరీ అటెన్షన్ కానీ కోరుకోరు. ఇప్పుడు బాగా డబ్బులున్న వాళ్ళు చూసారు కదా మీరు, మోస్ట్లీ మ్యూచువల్ అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళ లాయర్లు మాట్లాడేసుకుంటారు, బాబు ఈమెకి ఇన్ని ఉన్నాయి కాబట్టి మీకు ఈ అమ్మాయికి ఇంత ఇచ్చేస్తారు, లేకపోతే అమ్మాయి దగ్గర ఇంత ఉంది కాబట్టి ఇద్దరు ఇంతంత షేరింగ్ ఉంది కాబట్టి ఎవరిది వాళ్ళు తీసుకుంటారు, అందంగా వెళ్ళిపోదాం, కోర్టుల చుట్టూ తిరగరు. బాగా డబ్బులు అన్నాడు కోర్టుల చుట్టూ తిరిగితే అది మీడియా అటెన్షన్, జనాల అటెన్షన్, అన్నెసరీ ఇది కదా. So they can manage it. వాళ్ళకి ఏ పెయిన్ లేకుండా మోస్ట్లీ మ్యూచువల్గా అయిపోతాయి, వాళ్ళకి అసలు పట్టింపే ఉండదు. ఇక లో క్లాస్ వాళ్ళు ఉన్నారే, లో class they just don't care. Police వాళ్ళు ఫోన్ చేశారు, అప్పుడు పోలీస్ ఆయన వచ్చి, ఏయ్ ఏంట్రా మీ పెళ్ళాన్ని నేర్పిస్తున్నావు అంటే ఏంటి అంటే, వాడు మోకాళ్ళ మీద కూర్చుని, సార్ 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 అదేంటి సార్ అది సార్, నేను అలా ఎప్పుడు చేయను సార్, నేను చాలా మంచోడు సార్ అనగలుగుతాడు. నువ్వు అనగలవు అట్లాగా?
అనలేవు కదా. అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిన వెంటనే మళ్ళీ నన్ను పోలీస్ స్టేషన్ పిలిపిస్తావా అని చెప్పి పగలు కొట్టేస్తాడు, అది వేరే విషయం. కానీ వాళ్ళు ఎదురుగుండా అంటే వాళ్ళు ఇప్పుడు నేను ఉదాహరణ చెప్తా, ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎక్కడో జరిగింది కాదు, కూకట్పల్లి కోర్టులో, హైదరాబాద్ కూకట్పల్లి కోర్టులో జరిగింది. ఒక రోజు ఒక middle class family, middle class అంటున్నాం, వీళ్ళే కొంచెం లో క్లాస్ అంటే డబ్బులు లేకపోవడం అంతే అండి, మళ్ళీ వేరే వేరే అర్థాలు తీసుకోకుండా దానికి. అసలు బాగా డబ్బులు లేని వాళ్ళు, అతను ఆటో డ్రైవర్ ఏదో అనుకుంటాను, వచ్చారు కోర్టుకి. వైఫ్ తమ్ముడు అనుకుంటా అతను, అంటే వాళ్ళిద్దరూ వచ్చారు కోర్టుకి. భర్త రాలేదు. భర్త రాలేదు కాబట్టి లాయరు పిలిచే వరకు వెయిట్ చేయమని చెప్పాడు. వెయిట్ చేసిన తర్వాత వాళ్ళని పిలిచారు, డేట్ ఇచ్చి పంపించేశారు. అయితే ఆవిడ ఏంటంటే గోల పెడుతుంది, ఇదేంటి సార్ ఈ వీక్లో ఈ వాయిదాలు ఏదో ఒకటి జరుగుతుంది అనుకున్నారు కదా, ఇదేం దారుణం అని అడిగితే అతను అన్నాడు, నీ భర్త రాలేదు కదమ్మా, అతను రాకుండా మనం ఏం చేయగలుగుతాం, వెళ్ళిపోండి నెక్స్ట్ వాయిదాకి వచ్చాడు, నాకు వేరే కేసు ఉందని చెప్పి అతను వేరే కేసు పని మీద ఉన్నాడు. వీళ్ళు వెళ్ళారు. వీళ్ళు అక్కడి నుంచి కదిలిన జస్ట్ లెస్ దాన్ 1 మినిట్లో, ఒక నిమిషం కంటే తక్కువ సమయంలో బాబోయని పొలంలోని కేకలు, ఏంటి ఇంత కేకలు వస్తున్నాయని మేము అందరం పరిగెట్టుకెళ్ళాం. పరిగెట్టుకెళ్తే ఆ సన్నగా ఉంటాయి మెట్లు కూడా, ఎలివేటర్ మీకు తెలిసిందే కదా, కోర్ట్ సిస్టమ్ కంటే స్లో ఉంటుంది ఇక్కడ ఎలివేటర్. ఇక మెట్లు మేడపైకి ఎక్కే మెట్లు సన్నగా ఉంటాయి అనమాట. ఈ ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్ నుంచి దిగుతుంది ఆవిడ. కింద గ్రౌండ్ ఫ్లోర్లోని మెట్ల దగ్గర నిలబడి ఫాట్ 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 అని కొడుతున్నాడు ఆవిడని. అడ్డొస్తే బామ్మర్దిని కొడుతున్నాడు. పరిగెట్టుకుని పైకి వస్తుంది. పోనీ ఎవరన్నా ధైర్యం చెప్తారని ముందుకెళ్తుంటే మళ్ళీ కిందకి వెళ్తుంటే మళ్ళీ కొడుతున్నాడు. అతను శుభ్రం తాగేసి ఉన్నాడు. ఓకే, ఆ టైంలో ఎవరన్నా పోలీస్ అతను వచ్చి ఏంట్రా అని చెప్పి తీసుకెళ్ళి పక్కన కూర్చోబెడితే కూర్చుంటాడు, పోయిందే ఉంది. కానీ మాడిపోయింది ఎవరికి, అక్కడికి వాచిపోయింది ఎవరికి? అతనికి ఎలాగూ ఇంట్లో అన్నం వండి పెట్టేవాళ్ళు ఎవరు లేరు, అతనే కొనుక్కు తినాలి. పోలీసు వాళ్ళు పట్టుకెళ్ళారు అనుకోండి, నాలుగు దెబ్బలు కొట్టినా ఆ పూటకి ఏదో భోజనం పెడతారు అతనికి, అవునా కదా? నువ్వు నేను చేయగలవా పని? చేయలేం కదా. అందుకే చెప్తున్నా మిడిల్ క్లాస్ టార్గెట్. ఎందుకని? పరువు, ప్రతిష్ట, పసుపు, కుంకుమ అనే ప్రతి దానికి భయం, ఎక్కడ లేని మొహమాటాలు, ఎందుకు పనికిరాని చేదస్తాలు. ఇప్పుడు బయట సమాజం ఏమనుకుంటుందో సమాజం ఏమనుకుంటుందో అంటారు చూడండి. ఆ సమాజం గురించి బాధపడే సన్నజాజులందరూ మధ్యతరగతోళ్లే, మిగతా వాడు ఎవడో భయపడ్డు. సమాజాన్ని కంట్రోల్ చేసేవాడు ఒకడు, సమాజాన్ని పట్టించుకున్నాడు ఒకడు. ఈ మధ్యతరగతోళ్లే ఇదే సమాజం సమాజం అని ఓ గోల పెట్టేస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే ఒక అందుకు అదంతా మంచిదే. అందుకే వీలైనంతగా తక్కువ తప్పులు చేస్తారు మధ్యతరగతి వాళ్ళు, ఎందుకంటే భయపడి. సింపుల్, ఇప్పుడు పరుగు పోతుందేమో, ప్రతిష్ట పోతుందేమో, నలుగురికి తెలిసిపోతుందేమో అని భయపడి. సరే, టార్గెట్ మధ్యతరగతి వాళ్ళు, అందుకే చెప్తున్నాను నేను. అటు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా ఏ ఇంజనీర్ అయినా ఎక్కడన్నా పని చేస్తున్నా సరే ఎప్పుడూ కూడా ఫాల్స్ కేసెస్కి టార్గెట్ మధ్యతరగతి వాడే. భయపడి డబ్బులు ఇచ్చేది వాడే, లొంగేది వాడే. ఓకే, ఇప్పుడు మనం అంటే వచ్చే వీడియోలో మనం చాలా డీటెయిల్గా మాట్లాడుకుందాం ఈ ఫ్యామిలీ మ్యాటర్స్లో, లైక్ ఎస్పెషల్లీ 498A కానీ bns 85, 86 సెక్షన్స్లో కానీ ఒక కేసు ఫైల్ అయినప్పటి నుంచి జడ్జిమెంట్ వచ్చే వరకు మొత్తం సైకిల్ చెప్పుకుందాం. లైక్ కంప్లైంట్ రావడం, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం, లేకపోతే కౌన్సిలింగ్కి ఇవ్వడం, ఎంక్వైరీ చేయడం, ఛార్జ్షీట్ ఫైల్ చేయడం, అది కోర్టుకి వెళ్ళడం, కోర్టులో ఛార్జెస్ ఫ్రేమ్ చేయడం, తర్వాత మళ్ళీ మల్టిపుల్ సబ్ పిటిషన్స్ ఉంటాయి దాంట్లో, తర్వాత వేరే వేరే సెక్షన్స్ యాడ్ అవుతూ ఉంటాయి, దాని తర్వాత ట్రయల్ నడుస్తుంది, సాక్ష్యాలు చెప్పడాలు, క్రాస్ ఎగ్జామినేషన్ చేయడాలు, తర్వాత ఆర్గ్యుమెంట్, జడ్జిమెంట్, ఈ సోదంతా చెప్పుకుందాం మనం. కానీ అది తెలుసుకునే ముందు ఒకవేళ మీ మీద కనుక ఎవరైనా ఇలా Falsecase ఫైల్ చేసి ఉంటే, మీరు ఏ తప్పు చేయకుండా మీ మీద ఇలాంటి కేసు ఒకటి ఫైల్ చేసి ఉంటే కనుక వాటి నుండి బయటపడడానికి మీరు కొన్ని ఫండమెంటల్ రూల్స్, ప్రాథమిక సూత్రాలు అనేవి ఫాలో అవ్వాల్సి ఉంటుందండి. అతి ముఖ్యమైనది, ఎట్టి పరిస్థితుల్లోని భయపడద్దు. ఓకే, భయం అనేది కూడా మనకి సంతోషం, థ్రిల్, ఫీలింగ్స్లా అంటే అది కూడా ఒక ఫీలింగ్, మనకు కలిగే ఒక భావన అంతే. అది నిజానికి ఎగ్జిస్టెన్స్ లేదు ఎక్కడ. నీ మనసులో కలిగి ఏదో ఒక భావం భవిష్యత్తు గురించి ఆలోచించుకుని నువ్వు భయపడుతున్నావు అంతే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భయపడద్దండి. ఓకే, నువ్వు భయపడద్దు. అట్ the same time నువ్వు ఎవరికి అంటే నీ పేరెంట్స్ ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఎవరో ఫోన్ చేశారు, అది ఎప్పుడు మొదలవుతుంది ఈ కథ అంతా, ఎప్పుడు మొదలవుతుంది? ఓ పోలీస్ ఆఫీసర్ ఎవరో ఫోన్ చేస్తారు, సార్ మీ వైఫ్ మీ మీద ఇలా కంప్లైంట్ ఇచ్చింది ఈ సెక్షన్స్ కింద, ఒకసారి మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని చెప్పి చాలా మర్యాదపూర్వకంగా చెప్తారు. ఎవరికన్నా సరే సార్, ఒక బిలియనియర్, మిలియనియర్, లక్షాధిపతి, కోటీశ్వరుడు, మధ్యతరగతోడు, బాగా డబ్బులు లేనోడు ఎవడన్నా కానీ, the moment you get a call from a police station saying that boss స్టేషన్కి రా అని పిలిస్తే ఎవరికన్నా టెన్షన్ వస్తుంది, భయం వేస్తుంది. ఏం పెట్టారో తెలీదు, ఎందుకు పెట్టారో తెలీదు, ఎవడు రమ్మంటున్నాడు, వెళ్ళకపోతే ఏమవుతుందో, ఇన్ని ఆలోచనలు. నీకు కొత్త కదా, అదేం తెలియదు కదా విషయం ఏంటనేది, ఎంత భయంకరంగా ఉంటుందో. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో టెన్షన్ పడకూడదు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు టెన్షన్ పడకూడదు. ఆ విషయం వెంటనే కంగారు పడి ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పొద్దు. అబ్బాయిల పరిస్థితి ఇదేనండి, చాలా రకాలుగా చూశాను నేను. ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ అయిపోతారంటే దారుణాతి దారుణంగా ఇంపాక్ట్ అయిపోతారు. పెద్దవాళ్ళకి అసలు చెప్పొద్దు. మీరు ఫస్ట్ రిలాక్స్ అవ్వండి. మీకు నచ్చింది కాఫీనో లేకపోతే టీనో లేకపోతే ఇంకేమైనా, జస్ట్ have it. ప్రశాంతంగా ఒక కాఫీనో ఏదో ఒకటి తాగండి, కూర్చుని ఏదైనా తినండి, ఒకసారి కుదురుగా కూర్చుని ఆలోచించుకోండి. ఓకే, అప్పుడు డెసిషన్ తీసుకోండి. ఇమ్మీడియట్గా కంగారు పడద్దు, భయపడద్దు. అది ఫస్ట్ రూల్. సెకండ్ రూల్, ఎట్టి పరిస్థితుల్లోని కోపం తెచ్చుకోవద్దు. ఎందుకంటే మీరు కోపం తెచ్చుకుంటే వెంటనే విచక్షణ కోల్పోతారు. నాకు నా మీద కేసేస్తామని ఫోన్ చేయటం కానీ అలా చేస్తే మీరు ఎవిడెన్స్ వదిలేసినట్టే, మీ చేతులారా మీరు ఎవిడెన్స్ వదిలేసినట్టే. ఎందుకంటే అప్పటి వరకు మీరు చేయని తప్పు చేసినట్టే. ఎట్టి పరిస్థితుల్లోని చాలామంది అంటుంటారు, ఏం చేయాలో తెలియట్లేదు సార్, ఏం చేయాలో తెలియట్లేదు, కంగారు పడద్దు. అది మీకు వచ్చిన కోపం, తన కోపమే తన శత్రువు అంటారు చూడండి, అది ఎగ్జాక్ట్ 100కు 100% నిజం. అది మీరు మీ ఆరోగ్యం కోల్పోవచ్చు, మీ ఆప్తులను కూడా కోల్పోవచ్చు. కోపంలో ఏది పడితే అది మాట్లాడేసి. మీకు బోల్డంత మీకు కావాల్సింది అదే, మీ ఆప్తులు అంటూ మీకు కావాలి. అది కూడా ఒక ఆయుధం మీకు ఈ కేసెస్ని పోరాడడంలో. కాబట్టి కోపం తెచ్చుకోవద్దు. అతి ముఖ్యమైన మూడో రూల్, డప్పు కొట్టొద్దు. చుట్టాలకి, ఫ్రెండ్స్కి, మీ ఇంట్లో పెద్దవాళ్ళకి ముందు చెప్పేసి వాళ్ళకి చెప్పేసాడు, అరే నాకు పోలీస్ స్టేషన్ ఫోన్ వచ్చిందిరా, ఇలా వెళ్ళాలటరా, ఎందుకు ఇవన్నీ? ఎవడు రాడు, ఎవడో హెల్ప్ చేయడు నీకు. అప్పుడు బాగా ప్రాణ స్నేహితుడు ఎవడో ఒకడే ఉంటాడు అంతే కదా, ఒకడే ఉంటాడు, వాడికి చెప్పాలి, అరే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇది ఇలా ఫోన్ వచ్చింది, ఏం చేయమంటావురా అది అంతే. లేకపోతే మీ ఇంట్లో మెంబర్ ఎవరు, మీ మేనమామో, లేకపోతే కొంచెం కంఫర్టబుల్గా కొంచెం విజ్ఞత కలిగి ఆలోచించగలిగే వాళ్ళు ఎవరొకరు ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్ బాగా క్లోజ్గా ఎవరైనా లాయర్ ఉన్నారనుకోండి, మీ మంచి కోరుకునేవాళ్ళు, డప్పు కొట్టేవాడు కాదు, అలాంటి ఆయన అప్రోచ్ అవ్వచ్చు. నేను చెప్తా ఒకసారి పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చిన తర్వాత ఏం చేయాలో నేను చాలా డీటెయిల్గా చెప్తా, ధైర్యంగా ఎలా ఉండాలి, ఎలా డీల్ చేయాలి, ఎలా చక్కగా డీల్ చేయొచ్చు, ఏ ఇష్యూ లేకుండా నేను చెప్తా. ఓకే. అండ్ ఇంకొక ముఖ్యమైన rule, no call no contact. ఎట్టి పరిస్థితుల్లోని నీ మీద కేసు వేసిన వాడికి ఫోన్ చేయడం కానీ, ఎవరి ద్వారా అన్నా కాంటాక్ట్ చేయడం కానీ చేయొద్దు. ఎందుకంటే నీ మాటలు, నీ చేతలు నీ కంట్రోల్లో ఉండవు. అప్పుడు నువ్వు కోపం మీద ఉన్నావు, నువ్వు భయం మీద ఉన్నావు, నువ్వు ఏం మాట్లాడతావో తెలియదు, ఏం చేస్తావో తెలియదు. సో కాంటాక్ట్లోకి వెళ్ళటం కానీ, వాళ్ళని కలవడం కానీ, ఫోన్ చేయడం కానీ చేయొద్దు. సెటిల్ అవ్వ. నేను పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది కదా matter, let it be settled, కంగారు పడద్దు. మీ ఫోన్ నెంబర్ మార్చడం కానీ, ఇంకొక నెక్స్ట్ రూల్, ఐదు ఫండమెంటల్ రూల్ ఏంటంటే మీ ఫోన్ నెంబర్ మార్చడం కానీ, అడ్రస్ మార్చడం కానీ వెంటనే ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. ధైర్యంగా ఉండండి, ఫోన్ నెంబర్ మార్చకూడదు. ఆ తర్వాత రూల్ వచ్చి చాలా ఊహలు ఊహించేసుకుంటూ ఉంటాడు వీడే, ఏం జరుగుతుందో ఏమవుతుందో, పూర్ణం బూరే అవుతుంది, ఏమీ అవ్వదు, అస్సలు అనవసరమైన ఊహలు వద్దు, నో అజంప్షన్స్, రిలాక్స్ అవ్వు. ఎందుకంటే నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు నీకు అంత టెన్షన్? ఏం చేస్తారు, చంపేస్తారు ఏంది? లేదు కదా. పోలీసులు అన్నారు, ఫోన్ చేశారు, మాట్లాడారు, ఓ లక్షల కేసులు, ఓ 20 ఏళ్ల క్రితం అంటే ఇలాంటిది ఏమో లక్షలో ఒక కేసు, ఇప్పుడు ప్రతి 1000 మందికి 300 మంది కేసులు వేసుకుంటున్నారు, దానికి పెద్ద విషయం ఉంది ఇందులో. వెంటనే అదొక రూలు. ఆ తర్వాత ఏడో ఫండమెంటల్ రూల్ ఏంటి తెలుసా? There is no emotional attachments. ఎమోషనల్గా అస్సలు థింక్ చేయొద్దండి. నీ థాట్ ప్రాసెస్ ఎప్పుడు కూడా ఎమోషనల్గా, అప్పుడు నేను ఇన్ని సొల్లు కబుర్లు చెప్తున్నాను కదా, నా పరిస్థితి ఇప్పుడు నేను ఇవన్నీ అనుభవించిన వాడినే. ఎమోషనల్ అయిపోయి ఆ అమ్మాయి ఏమైనా ఏం చేసుకోదు. ఆ అమ్మాయి చేసుకుంది అయితే నీ మీద కేసు ఎందుకు వేస్తుంది గాడిద గుడ్డు? ఆ అమ్మాయి ఏం చేసుకోదు. మీకు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ అమ్మాయి దగ్గర మీ భార్య దగ్గర పిల్లలు ఉన్నారనుకోండి, నా కూతురుని చూడబుద్ధి వేస్తుంది, నా కొడుకుని చూడబుద్ధి వేస్తుంది, వాడు ఏం చేస్తున్నాడో, వాడికి నాన్న మీద కోపం వస్తుందేమో, ఇవన్నీ అనుకోవద్దండి. నేను అదే చెప్తున్నా కదా, చక్కగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినంత అందంగా చేయాలి మీరు. మీకు కురుక్షేత్రం మొదలవపోతుంది మీ జీవితంలో. మీరు అనుకోవచ్చు, అవునా అంత సీన్ ఉంటుందా అని. నిజంగా అండి, చాలా ఘోరంగా ఉంటుంది. మీరిప్పుడు ఇక అతి ముఖ్యమైనది 8వ రూలు ఇదే చెప్పబోతున్నా, న్యాయ పోరాటం చేయడానికి సిద్ధపడండి. కురుక్షేత్ర యుద్ధం, నేను చెప్పిన యుద్ధం స్టార్ట్ అవుతుంది మీకు. శ్రీకృష్ణ పరమాత్మ అది ఎంత బాగా ఉపయోగపడుతుందంటే, అర్జునుడికి చెప్పిన ఉపదేశం అనేది కేసు మొదలైన తర్వాత <clears throat> మధ్యలో సెటిల్మెంట్ అవుతుందనో ఇంకేదో అనో, అసలు మీరు తప్పు చేయకుండా ఉన్నట్లయితే నిజాయితీగా పోరాటం చేయాలి, తప్పదు, వేరే ఆప్షన్ లేనే లేదు. ఎలా ఉండాలంటే మీరు చేసే పోరాటం ఎట్లా ఉండాలంటే ఒక అర్జునుడు బాణం వేసినట్టు, రాజమౌళి సినిమాకి ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేసినట్టు, జ్యోతిలక్ష్మి డ్యాన్స్ చేసినట్టు, చెయ్యి తిరిగిన నాయనమ్మ చేపల పులుసు వండినట్టు, ఆకలిగా ఉన్న ఆడసింహం వేటాడినట్టు, నిజాయితీగా, శ్రద్ధగా, తీక్షణంగా, అది తప్ప వేరే మార్గం లేదన్నట్టు పోరాడాలి. అలాంటి పోరాటం చేస్తే నీకు కావాల్సినవన్నీ నువ్వు అనుకున్న దానికంటే కూడా నీ పాదాల దగ్గర చేరతాయి. నేను గ్యారంటీగా చెప్తున్నాను. నిజాయితీగా పోరాటం చేయడం మొదలు పెడితే నువ్వు జడ్జిమెంట్ వచ్చేస్తుంది అనుకో, జడ్జిమెంట్ వచ్చేలోపు చాలా వింతలు జరుగుతాయి, చాలా అద్భుతాలు జరుగుతాయి. నువ్వు ఊహించని కూడా ఊహించు, ఏంటి నిజమా, మొన్న అలా మాట్లాడిన వాళ్ళేనా ఇలా మాట్లాడుతున్నారు ఇవాళ, ఏంటి కాళ్ళబేరానికి వచ్చారా, రకరకాలుగా ఉంటుందండి. కానీ ఇలా ఉండటం సాధ్యమా? నిజంగా ఇంత పోరాటం చేయడం సాధ్యమా? ఓ చాలా చక్కగా చేయొచ్చు. నేను చెప్తున్నా కదా, నువ్వు నిజంగా తప్పుడు కట్నం కోసం నిజంగా హింసించి నువ్వు నీ భార్యను కొట్టు, ఇంట్లోంచి గెంటేసో, ఇవన్నీ చేస్తే ఎవడేం చేయలేం. వాళ్ళ దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉండి ఉండొచ్చు, చెప్పలేం మనం. అప్పుడు నువ్వు బతిమాలుకో, అదొకటే మార్గం. నువ్వు తప్పు చేయనప్పుడు నీ మీద అకారణంగా కేసేస్తే ఎట్లా అబ్బా, ఎట్లా అంత ఈజీగా ఎలా లొంగిపోతావు? అంటే ఏంటి ఇదంతా నిజంగా చెయ్యాలా? ఇంత పోరాటం చేయాలంటే చెయ్యవేంటి మరి? పెళ్లి చేసుకున్నాం సులభం అనుకున్నా అంటే వదిలించుకోవడం అంటే. ఒక విషయం గుర్తుపెట్టుకో, పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయిస్తారు కరెక్టే, కానీ విడాకులు మాత్రం కోర్టులోనే తీసుకోవాలి తమ్ముడు, బయట ఇవ్వరు ఎక్కడ. ఓకేనా? అయితే మీకు కొంతమంది ఇంత పోరాటం చేస్తున్నావు కదా, దీంట్లో ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో తెలుసా అండి? కొంతమంది మీకు మేము పెద్ద మనుషులు అని చెప్పి, అమ్మాయి తరపు చుట్టాలు అని, మీకు కూడా చుట్టాలు అవుతాం అని చెప్పి, తెలిసిన వాళ్ళు అని, మధ్యవర్తులు అని, మహిళా మండలి నుంచి ఫోన్ చేస్తున్నామని రకరకాల జనం ఫోన్ చేస్తారండి. అదేదో నువ్వు వాళ్ళకి సమాధానం చెప్పడానికి వ్యాపారం చేస్తున్నాడు ఫోన్ చేస్తారు, విసిగిస్తారు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కోప్పడకూడదు. వాళ్ళందరినీ ఎలా డీల్ చేయాలో, ఏం చెప్తే నీ దారిలోకి వస్తారో నేను అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్డ్గా. నేను చాలా ఎక్స్పర్టైజ్ అయిపోయాను ఆ విషయంలో. ఎందుకంటే ఎవడు పడితే వాడు ఫోన్ చేస్తాడు. నేను పలానా వాళ్ళు చుట్టాలమ్మా, ఏంటి ఇలా చేసావంటే ఏంటి, ఎలా చేశాను, నన్ను కూడా చెప్పనేయండి సార్, బాబాయ్ నన్ను కూడా చెప్పనే, ఓ నువ్వు నాకు బాబాయ్ అవుతావు వరుసకి, చెప్పనే, ఓకేనా, భోంచేశారా బాబాయ్, ఏం కూర వేసుకు తిన్నారు, రండి కూర్చుని భోంచేస్తూ కాఫీ తాగి మాట్లాడుకుందాం అని చెప్పి మొదలుపెట్టి తప్పదు, డీల్ చేయాలి. నువ్వు కోప్పడి నువ్వు సింపుల్గా న్యూట్రలైజ్ చేయాలండి. మ్యాటర్ మొత్తాన్ని న్యూట్రలైజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే మిలిటరీ భాషలోనూ అలా అలా అది కాదు, న్యూట్రలైజ్ చేయడం అంటే విషయాన్ని నార్మలైజ్ చేయాలి. ఓ అంత సీరియస్ కాదు వీడు, నేను అనుకున్నంత రాక్షసుడు కాదు, కొంచెం వీళ్ళు కూడా తేడాగా ఉన్నట్టుంది, ఇది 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 తీసుకురావాలి నెమ్మదిగా. వాళ్ళ చుట్టూ ఉన్న సమాజంలో ఇది తీసుకొచ్చావు అనుకో, కథ మొదలుకొస్తుంది, నీ దారిలోకి రావటం మొదలవుతుంది తర్వాత. ఓకేనా?
ఇక అంటే ఇప్పుడు నేను నిన్ను చెప్తున్నా కదండి, ఇవన్నీ ఓన్లీ ఈ Falsecase చుట్టూ నలిగిపోతూ కేవలం మగవాళ్ళు మాత్రమే ఉన్నారు అనుకుంటే చాలా పెద్ద తప్పు. ఎందుకంటే అలాంటి ఆడవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. భర్త చేతిలో చిత్రవద అనుభవించి ఇక భరించడం వాళ్ళ వల్ల కాక వదిలేద్దాం అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కోర్టుకి వెళ్ళినా ఈ భర్తకి డబ్బులు ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వాళ్ళ తిప్పలు మామూలుగా ఉండవు, ఆడవాళ్ళ తిప్పలు. కాకపోతే పర్సంటేజ్ తక్కువ అంతే ఇప్పుడున్న వాటిల్లో. ఓకేనా? అయితే మొదటిసారి పోలీస్ దగ్గర నుంచి, పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి అని డీటెయిల్డ్గా నేను మీకు చెప్తానండి. నా ఒక్కడ అనుభవం కాదండి, మేము we have done అని మేము రీసెర్చ్ చేసాం. 300 పైగా కేసుల్లో ఇలా ఇరుక్కున్న ఫాల్స్ కేసెస్కు సంబంధించి వ్యక్తుల్ని కలిసాము, వాళ్ళ వివరాలు పూర్తిగా తెలుసుకున్నాము, వాళ్ళ లాయర్ల దగ్గర నుండి, వాళ్ళ ఆన్లైన్లో ఉన్న డాక్యుమెంటేషన్ దగ్గర నుంచి అబ్బాయిని అమ్మాయిని ఇద్దరిని కలిసామండి. మేము కలిసి డీటెయిల్డ్గా తీసుకుని పొందుపరిచిన ఇన్ఫర్మేషన్ ఇదంతా ఎవరికన్నా ఒక్కడికన్నా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి, అంతేనా? అందుకని నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం మనం ఏం చేయాలి ఏంటనేది. అంతవరకు సెలవు మిత్రులారా, ధన్యవాదాలు.